నిజానికి వాస్తవ కోణాల్లోకి వెళ్తే దిమ్మ తిరిగే వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. మీరందరూ కూడా ఆలోచించవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కొడుతున్నాయి. వర్షాల వల్ల ప్రముఖంగా జరిగే నష్టం ఏంటి, ఇక్కడ రాజకీయ వ్యవస్థ ఏంది, ఇప్పుడు పట్టించుకోవాల్సింది ప్రజలను కదా అని చాలా మంది అడుగుతారు. వాస్తవమే, ఎవరు ఎవరిని పట్టించుకోవాలనేది నేను విషయం చెప్పిన తర్వాత మీరు డిసైడ్ గారి. సో ఈ వీడియోను ప్రతి ఒక్కరూ షేర్ చేయండి అన్న. మీకు ఉన్న గ్రూపులలో ప్రతి ఒక్కరికి, రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డికి ఈ వీడియో చేరాలి. ప్రధానంగా కూడా ఈరోజు నేను చెప్పే అంశం అదే. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని అంశాలను చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఉందా లేదా, మంత్రులు అకస్మాత్తుగా పర్యటనలు కాదురా నాయనా, మొత్తానికి ఈ చెడగొట్టు వానలతో హైడ్రా అనే ఒక పంచాయతీ పక్కకు పోయింది, రుణమాఫీ పక్కకు పోయిందనే బాధ ఒకవైపు, ఇంకొకటి వరదలతోని పూర్తి స్థాయిలో కూడా స్తంభించిన రవాణా వ్యవస్థ. రవాణా వ్యవస్థ స్తంభించడం ఒక విషయం అయితే, ఏకంగా కూడా ఇల్లులన్నీ పూర్తి స్థాయిలో నీళ్లలో కూరుకుపోయిన పరిస్థితి మరోవైపు. ఏం జరిగింది, ఏం కథ అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఇప్పుడు ఇగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తానికి అష్ట దిగ్బంధనమే అనుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ అంశాలను మీరు చూడొచ్చు. ఏమేం జరిగింది, ఏమేం కథ ఒక్కసారి ఇక్కడ చూద్దాం. ఇగో ఇక్కడ చూడండి, సూర్యాపేట జిల్లా అరవపల్లి కేజీబీవి నుంచి విద్యార్థులను బయటికి తీసుకొస్తున్న అధికారులు ఇది. దాని తర్వాత దీని కిందనే చూసిల్లా, మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలంలో వృద్ధురాల్ని తరలిస్తున్న దృశ్యాలు. ఇది అయిపోయిందా? ఇది వరద నీటిలో చిక్కుకుపోయిన ఖమ్మం ప్రధాన రహదారి, పలు కాలనీలు. ఇది ఖమ్మంకు సంబంధించి పట్టణం అండి. ఏ విధంగా చిక్కుకుపోయింది, ఏంటి పరిస్థితి అనేది చూసిరు. దీని తర్వాత మహబూబాబాద్ జిల్లా కే సముద్రంలో వరద ఉధృతికి కొట్టుపోయిన రైల్వే ట్రాక్, దీన్ని ఇప్పుడు పునరుద్ధరణ ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. రైట్, ఇక దీంతో పాటు తండ్రి మోతీలాల్తో అశ్విని, వరదలో కొట్టుకుపోయిన తండ్రి కూతుర్లు యువ శాస్త్రవేత్త అశ్విని మృతదేహ లభ్యం. భారీ వర్షాలకు పదమూడు మందికి పైగా దుర్మరణం, ఇంకా ఆచూకీ దొరకని మరో పది మంది, వేలాది మూగజీవాలు మృత్యువాత అంటూ కూడా ఇంకొక అంశాన్ని కూడా చూసిల్లు. అయితే నేనేమంటున్నానంటే భారీ వర్షాలు కురుస్తున్నది వాస్తవం, వర్షాలు అనేక చోట్ల వస్తున్నది వాస్తవం, మీరు ఎటువైపు చూస్తున్న వర్షం భారీగా విస్తారంగా కొడుతున్నది వాస్తవం, నదులన్నీ కూడా ఉప్పొంగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కొన్ని చోట్ల చేపల వేటకు వెళ్తున్న పరిస్థితి, మరికొన్ని చోట్ల సాహసమే నేను ఏంది అంటే ఈ సృష్టికే మూలం అనుకున్నట్టుగా కొంతమంది అది దాదాపుగా పది ఫీట్లు, ఐదు ఫీట్లు, రెండు ఫీట్లు, నాలుగు ఫీట్లలో ఆ ఎత్తున నీళ్లు వెళ్తా ఉంటే కూడా ఆటోలు, బండ్లు ఆ రకరకాలుగా వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అప్రమత్తంగా ఉంటే ప్రాణాల మీదకి తెస్తుంది అనేది వాస్తవం. అన్నీ తెలిసినా కూడా మూర్ఖత్వంగా ఆలోచిస్తే మనం ఏం చేస్తాం, ఏమీ చేయలేని పరిస్థితి. ఇంకొకటి, ఇక ఇంకొక పరిస్థితి ఏంటంటే పాపం చాలా బాధాకరమైన విషయం, మన తెలంగాణ బిడ్డకు సంబంధించి యువ శాస్త్రవేత్తను మనమైతే కోల్పోయాం. ఇది చాలా బాధాకరమైన సంఘటనే అని చెప్పవచ్చు. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు.